చిన్నగా ఉన్నప్పుడు నిన్ను నన్ను దేవుడు ఎన్నుకొని, తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎన్నుకున్నాడు. జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు ఎన్నుకోవడం కాదు. కానీ దాంతోపాటు గ్రేస్ రావడం ద్వారా, పరిశుద్ధాత్మతో మనం నింపబడడం ద్వారా చిన్నగా ఉన్నప్పటి నుంచి పెద్దగా అయ్యేంత వరకు కూడా మనకు ఒక ప్రొటెక్షన్ కావలి సన్మనస్కుని దేవుడు పెట్టాడు. కాబట్టి అప్పటికప్పుడే మనం చిన్నగా పుట్టినప్పుడే అండి, మనం జ్ఞానస్నానం తీసుకున్న సెకండ్లోనే మన పక్కన కావలి సన్మనస్కుంటాడు మన రూపంలో. ఇవి కథోలిక శ్రీ సభ ట్రెడిషన్, సాంప్రదాయాల్లో ఉన్న మర్మాలు, దేవరహస్యాలు. బయట వర్గాలు ఇవి నమ్మవు. కానీ మమ్మల్ని రక్షించుకుంటున్నాం, మమ్మల్ని మా పూర్వీకులు రక్షించారు, మా తల్లిదండ్రులు ఇదిగో ఈ స్టేజ్ వరకు మమ్మల్ని నడిపించారని బిడ్డలు గొప్పలు చెప్పుకుంటారు. తల్లిదండ్రులు పొగడడం తప్పు కాదు, మంచిదే. కానీ దేవుడి గురించి ఏది ప్రకటించడం, అధికారం ఏది ప్రకటించడం, సత్యం ఏది ప్రకటించడం, మార్గం ఏది ప్రకటించడం, జీవం ఏది ప్రకటించడం. సత్యము లేదు, మార్గము లేదు, జీవము లేదు. ఎవరిని ప్రకటిస్తున్నావు నువ్వు అక్కడ? ఏసయ్య మార్గం చూపించాడు, పేతురు మార్గం ఏది? సత్యమే ఈ యొక్క కథోలిక శ్రీసభ ఏది? జీవమే ఏసయ్యని నీలోకి నాలోకి పొందుకోవడం, దివ్య సప్రసాదనాథుని ఏది? మన చనిపోయిన కార్లో అకుటిస్ గారు దివ్య సప్రసాదాన్ని 24 గంటలు కూడా దివ్య సప్రసాదనాథుని ఆరాధన చేయడం చాలా ప్రేమ అంట. పరిశుద్ధమైన జపమాలను పట్టుకొని 11 సంవత్సరాలు ఉన్నప్పటి, 9 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి పరిశుద్ధమైన జపమాల పఠించకుండా పడుకోడంట ఆ బిడ్డ, పునీతుడు. అందుకే పునీతుడు అయ్యాడు. పరిశుద్ధమైన జపమాల గురించి తెలీదు ఆ వర్గాలకి. నీకు నాకు తెలుసు. ఎందుకు మన బ్రతుకులు మారట్లేవు? నమ్మకం లేదు, విధేయత లేదు. ఏం వింటున్నామో దానికి మనం విధేయత చూపించట్లేము. యోహాను సువార్త 10వ అధ్యాయం దగ్గర రండి. యోహాను సువార్త 10వ అధ్యాయం. అవును, మరి నిజమైన సంఘము గొర్రెలు లేదంటే తోడేలు అని ఎలా విశ్వసించాలి అంటే యోహాను సువార్త 10వ అధ్యాయము. ఇప్పుడు ఇది వినాలి, ఇది వినాలి. నేను మీతో నిశ్చయముగా చెప్పుట ఏమనగా, గొర్రెల మంద దృష్టాంతము గురించి దేవుడు చెప్తున్నాడు. అసలు ఏంటి గొర్రెలేంటి, తోడేలేంటి? ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా ఉంది. నేను మీతో నిశ్చయముగా చెప్పుట ఏమనగా, గొర్రెల దొడ్డిలోనికి ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కివచ్చువాడు దొంగయు దోపిడికాడునై ఉన్నాడు. దోపిడిగాడు వాడు ఎప్పుడైనా దొంగిలించుకుంటాడు. నీ దగ్గర నా దగ్గర డబ్బులున్నాయా దొంగిలిస్తాడు. నీ దగ్గర నా దగ్గర ఇంకేమన్నా ఉన్నాయా దొంగిలిస్తాడు. దొంగిలించడమే వాడి పని. వేరొక మార్గమున ఎక్కి వస్తాడు. కథోలిక శ్రీసభ నుంచి రాడు, వేరొక మార్గమున ఎక్కి వస్తాడు. ఏసయ్య మార్గం అన్నప్పుడు, ఏసయ్య నీకు నాకు పేతురుపై కట్టబడిన సంఘం అని చెప్పినప్పుడు ఆ మార్గం కాకుండా ఈ మార్గంలోకి రాకుండా గొర్రెల దొడ్డిలోకి గొర్రెల ద్వారము నుండి ప్రవేశించకుండా దాని పైనుంచి గోడ మీద నుండి దూకి వస్తున్నాడంటే దొంగయు దోపిడి కాడే వస్తాడు.
రెండవ వచనం, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ద్వారమున రావాలి, దేవుడి దేవాలయ ద్వారము గుండా రావాలి, ఇరుకైన ద్వారము గుండా రావాలి. వెడల్పైన ద్వారాన్ని ఎంచుకున్నావంటే నరకలోకమే తథ్యము. ఇరుకైన ద్వారం ఎంచుకున్నావంటే కొలది మందే వస్తారు, అది పరలోక మార్గం. గుర్తుపెట్టుకో. కొంతమందే వస్తున్నారు కదా కథోలిక శ్రీ సభకు అని అనుకోకు. ఆ క్రీస్తు సభలో ఉన్న వాళ్ళని మాత్రమే దేవుడు తీసుకెళ్తాడు పరలోక రాజ్యానికి. ఇది నిజం. ఎక్కడుంది చూడండి, రెండో వచనం, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఏసయ్య గొర్రెల కాపరి. ద్వారాన్ని ఏర్పరిచాడు మనకు అందరికీ. ఏసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మార్గము చూపించడానికి వచ్చాడు. నువ్వు నేనేమంటామంటే, ఏసయ్య నువ్వు దేవుడు కాబట్టి ఎన్నైనా మాట్లాడతావు, వచ్చి చూడు ఈ లోకంలోకి అని అంటావని అదృశ్యుడై ఉన్న దేవుడి ప్రత్యక్ష రూపము యేసు అని కొలస్సీ 1:15 చెప్తుంది. కాబట్టి యేసయ్య దృశ్యమై ఉన్నాడు, దేవుడు దృశ్యమై ఉన్నాడు. క్రిస్టమస్ రోజున కనబడ్డాడు ఈ ప్రపంచానికి. అందుకే ఆ ద్వారము, ఆ మార్గము, ఆ సత్యము, ఆ జీవము మనకేం ప్రకటిస్తుందంటే మూడవ వచనము, కావలి వాడు వానికి తలుపు తీయును. కావలి వాళ్ళనగా ఇప్పుడు ఏసయ్య ఉన్నాడు, ఇప్పుడు ఏసయ్య వెళ్ళిపోయాడు. మనందరికీ కూడా గొర్రెల కాపరిని కావలి వాళ్ళని పెట్టారు. పేతురు అనగా అపోస్తలత్వము, యాజకత్వము. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో మన యాజకులు ఉన్నారు. ఏసయ్య ప్లేస్లో వాళ్ళందరూ నియమించారు. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి దేవుడు, గొర్రెలు వాని స్వరమును వినును, అతడు తన గొర్రెలను పేరు పేరున పిలిచి బయటికి తోలుకొని పోవును. మన కనతలైన కథోలిక శ్రీ సభలో there is a card, ఒక కార్డు ఉంటుందండి మనకి. ఏంటంటే నువ్వు ఏ ప్యారిష్కి సంబంధించిన బిడ్డవి, సికింద్రాబాద్లో ఉన్న ఒక చర్చికి సంబంధించిన బిడ్డవా, లేదంటే గన్ఫౌండరీకి సంబంధించిన బిడ్డవా, మెట్టుగూడకు సంబంధించిన బిడ్డవా. చచ్చిపోతే ఖననం చేయాలి కాబట్టి ఏదో ఒక దగ్గరకు పూడ్చిపెట్టాలి కాబట్టి 6 అడుగులు నీకు నాకు కావాలి కాబట్టి ఉండాలి అక్కడ లిస్ట్. నీ నా కుటుంబంలో ఎవరూ చనిపోయినప్పటికీ కూడా వారికి చివరిగా అంత్యమైన కార్యాలు జరిగేది కనతలైన కథోలిక శ్రీ సభలో. పాస్టర్కి ఫోన్ చేసి రండి అన్నా అనుకో, నేను ఎక్కడో బయట ఉన్నాను, నేను ఎందుకు వస్తానంటాడు. పాస్టర్ని ఫాలో అయ్యేది లక్షల మంది ఉండొచ్చు, కథోలిక శ్రీ సభలో 1000 మంది ఉండొచ్చు. కానీ ఆ 1000 మందిని కూడా ప్రత్యేకముగా ప్రతి కార్డు ఇచ్చి నడిపించేది గురువు. పాస్టర్ దగ్గర ఏ కార్డు ఉండదు. అసలు ఎవరు వస్తున్నారో ఆయనకు అర్థం కాదు. కొన్ని రోజులు ఎవరు వెళ్ళిపోతున్నారో అర్థం కాదు. వచ్చిన వాళ్ళు రండి, పోయిన వాళ్ళు పోండి, నాకేంటి సంబంధం, నాకు పదవంతు వచ్చిందా లేదా, నా యొక్క కలెక్షన్ బాక్స్ నిండిందా లేదా, నేను ఇంకో చర్చ్ ఇక్కడ ఒక బ్రాంచ్ ఉందా, ఎక్కడో సికింద్రాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, ఇంకో బ్రాంచ్ నాకు బేగంపేటలో ఉందా, సరిపాయే, ఇంకో బ్రాంచ్ బెంగళూరులో ఉందా, సరిపాయే, మీరు ఇచ్చారు నాకు డబ్బులు అయిపోయింది, మీకు నాకు మధ్యలో కనెక్షన్ తెగిపోయింది, ఎందుకంటే పదో వంతు ఇచ్చారు కదా అయిపోయింది, మీరు వస్తే ఏంటి రాకపోతుంది, నీతో నాకు సంబంధం ఏంటి, నీకు నాకు మధ్యలో ఏ సంబంధం లేదు కాబట్టి కార్డుతో నాకు సంబంధం ఏంటి. ఫ్యామిలీ కార్డే ఉండదు అక్కడ. కథోలిక శ్రీ సభలో ఫ్యామిలీ కార్డు ఉంటుంది. ఎంతమంది ఉన్నారని మీరు అడుగుతారు ఫాదర్లు.
నెల నెలకి కొంత అమౌంట్ కట్టాలి, దాన్ని కూడా గొనుక్కుంటూ సనుక్కుంటూ కడుతున్నావు. 100 రూపాయలు కర్మగాలి 100 రూపాయలే కట్టాలి కార్డుకి, లేదంటే 200 రూపాయలే కట్టాలి. బయటికి వెళ్తే 10,000 ఇవ్వమంటారు, 10,000 ఈజీగా తీసిస్తావు. ఇక్కడ 200 కట్టమంటే కింద మీద పడతావు. బుద్ధి ఉండాలి నీకు నాకు. దేవుడు అంటున్నాడు అందుకే, ఎవరి మాట వింటున్నావు నువ్వు? కావలి వాడు వానికి తలుపు తీయును, గొర్రెలు వాని స్వరమును వినును. ఎవరి స్వరాన్ని వింటున్నావు నువ్వు నేను? అందుకే మన కనతలైన కథోలిక శ్రీ సభలో నీకు నాకు కన్ను తెరవబడాలి ప్రియమైన బిడ్డ. ఏ ఫాదర్ అకౌంట్లో కొడుతున్నావు ఒక్కసారి చెప్పు నాకు. వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్గా డబ్బులు వెళ్తున్నాయి, నీకు నాకు అకౌంట్లో నెంబర్లు తెలవవు. కేవలం కథోలిక శ్రీ సభలోకి వెళ్ళి కామన్గా నీకు నాకు తిరిగి ఖర్చు చేస్తున్న డబ్బులే లెక్కలు అడుగుతున్నాం మనం. అందుకు కాదు మనకి ఆశీర్వాదాలు రావట్లేవు. 100 ఇచ్చావా లెక్క కావాలి, 5 రూపాయలు ఇచ్చావా లెక్క కావాలి, 1000 ఇచ్చావా లెక్క కావాలి. అక్కడ ఉదారంగా ఇస్తున్నారు, అందుకు ఆ బిడ్డలు బాగుపడుతున్నారు. ఉదార గుణం ఉంది, జనరాసిటీ అంటాం దీన్ని. ఉదార గుణం ఉన్నోడు. పిరికోడు ఎప్పుడైనా పిరికి పందే, లేదంటే పిరికి ఆలోచనలు, నిస్వార్థ యొక్క స్వార్థ బుద్ధి, నాకే కావాలి నాకే కావాలి, నేనే తినాలి నేనే తినాలి, నాకు దేవుడు ఇవ్వట్లేడు, ఇంకా నాదే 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 అనుకున్నన్ని రోజులు, దేవుడు బిడ్డలకి నువ్వు నేను సహాయం చేయనన్ని రోజులు కిందికి వెళ్తూ ఉంటాం కానీ పైకి ఎప్పుడు రాము. ఎందుకు జరుగుతుంది ఇది? దేవుడు జనరాసిటీ గురించి చెప్పాడా లేదా? అక్కడ ఉన్న స్త్రీ 2 కాసులు మొత్తము తీసివేసింది. ఎందుకు వేసింది అంటే తనకు ఉన్నది మొత్తం ఊడ్చేసింది. కరెక్ట్గా చెప్పాలంటే నీకు నాకు ఉన్నది మొత్తం ఊడ్చిపెట్టమని దేవుడు చెప్పకపోయినా, కనీసం మనలో 10వ వంతు కాకపోయినా 10వ వంతులో పావులా వంతు వేసినా కూడా ఈజీగా మన యొక్క ప్యారిష్ ప్రీస్టులు మొత్తం బ్రతుకుతారు, మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారు, ఆశీర్వాదాన్ని ఇస్తారు. అనేకమైన వసతులు మన కనతలైన కథోలిక శ్రీ సభలో జరుగుతాయి. బట్ మనం ఇవ్వం మనం. వాళ్ళెవరో ఇచ్చారుగా నేను ఎందుకు ఇవ్వడం, వీళ్ళెవరో ఇచ్చారుగా నేను ఎందుకు ఇవ్వడం. నువ్విచ్చావుగా దేవుడికి మాట, నీ మాట ఏమైంది, నీ ఆలోచన ఏమైంది, నీ ప్రమాణం ఏమైంది, నువ్వు దేవుడికి ఇచ్చిన మాట ఏమైంది? నువ్వు నిలబెట్టుకో, పక్కోళ్ళ గురించి నీకెందుకు? ఎప్పుడు పక్కోడి మీద పడి ఏడవడమే, 10వ వంతు పక్కోడి మీద ఏడవడమే, ఏది చేసినా పక్కోడి మీద పడి ఏడవడమే, ఆశీర్వాదం వచ్చినా పక్కోడి మీద పడి ఏడవడమే. అందుకు మన బ్రతుకులు ముందుకెళ్ళట్లేవు. ఉదారముతో ఈ అని దేవుడు చెప్తూ ఉన్నాడు ప్రియమైన బిడ్డ మనందరికీ కూడా. ఎందుకు దేవుడి మాట తెలుసా అండి? చూడండి, మన కనతలైన కథోలిక స్త్రీ సభ నిజమైన కాపరులు వాళ్ళు. చూడండి, అందుచే యేసు మరలా ఇట్లు చెప్పెను. ఎందుకు మరలా చెప్తున్నాడు? పైన 6వ వచనం చూడండి. యేసు వారికి ఈ దృష్టాంతము వినిపించెను. గొర్రెల కాపరి ఎవరు, తోడేళ్ల చర్మంతో ఎవరొచ్చారు అని చెప్తున్నప్పటికీ కూడా ఆయన చెప్పుచున్నదేమో వారు గ్రహింపలేకపోయారు. ఇప్పుడు నువ్వు నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాం కదా. ఏం చెప్తుంది?
నిజంగా దేవుడేనా మాట్లాడేది? ఇవన్నీ నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడా అనే ఆలోచన నీకు నాకు. ఏం చెప్తున్నాడు దేవుడు చూడండి, 10వ అధ్యాయం 7వ వచనం. అందుచే యేసు మరలా ఇట్లు చెప్పెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, మార్గమనగా నేనే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలు, దోపిడిగాండ్రు, గొర్రెలు వారి స్వరమును ఆలకింపలేదు. ఆలకింపలేదంట. నిజమైన ప్రవక్తలు వచ్చినప్పుడు కొట్టి చంపేశారు. వీళ్ళు ప్రవక్తలు కాదు, ఇంకెవరో వస్తారు అని అన్నారు. యేసయ్య ఎంత చెప్పినా వాళ్ళకి వినబడట్లేదు. 9వది, నేనే ద్వారమును, ఎవడేని నా ద్వారా ప్రవేశించిన ఎడల వాడు రక్షణ పొందును, అతడు వచ్చుచు పోవుచు ఉండును, అతనికి మేత లభించును. ఇది కాదు మనకు కావాల్సింది, మేత. మేత అనగా ఒక గొర్రెకి మేత చాలా అవసరం. ఆ ఫుడ్ దొరకపోతే అది చచ్చిపోతుంది. యేసయ్య ఆహారము, దివ్యాహారము, జీవాహారము నేనే అని చెప్పాడు. ఆ ఆహారము మనకి లభించకపోతే మనం చచ్చిపోతాము. యేసయ్య ద్వారములోకి మనం ఎంటర్ కాలేం, అంటే పరలోక రాజ్యములోకి మనం వెళ్ళలేం. అయితే ఏం చేయాలంటే ఆ ద్వారమున ప్రవేశించాలంటే రక్షణ పొందాలి యేసయ్య ద్వారా. అతడు వచ్చుచూ పోవుచూ ఉండును, అతనికి మేత లభించును. వచ్చుచూ పోవుచు అన్నాడంటే దేవుడు ఒక మార్గం ఉంది, కథోలిక శ్రీసభ మాత్రమే. రావాలి పోవాలి, అదే మార్గం గుండా. 10 మార్గాలు వద్దు, 2 మార్గాలు వద్దు, కన్ఫ్యూజన్ వద్దు, అలజడి వద్దు. దేవుడి మార్గము ఒకే మార్గము, కథోలిక శ్రీసభ మాత్రమే. ఆ మార్గంలోకి వచ్చినప్పుడు నీకు మేత లభిస్తుంది. నిజమైన యేసయ్య దివ్య శరీర రక్తాలు మనం భుజిస్తున్నాము, ఆ యొక్క జీవాహారం మనకి లభిస్తుంది. ఇది నువ్వు నేను సంపాదించుకోవట్లేం. పొట్టకూటి కోసం ఎన్నో బాధలు పడుతున్నాం కదా. యేసయ్య ఫ్రీగా ఇస్తుంటే మనకి తీసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకు అంటే ఫ్రీగా వచ్చింది ఈ ప్రపంచానికి చాలా మటుకు ఏం లేదు అందులో, ఫ్రీగా వచ్చింది కదా, ఊరికే వస్తుంది కదా, ఏ కష్టం లేదు కదా. దివ్యమైన బలి పూజ యొక్క గొప్పతనం తెలియదు కదా, అందుకే ఫ్రీగా వస్తుంది కాబట్టి వర్గాలలో తీసుకుంటాను, నాకు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటాను, నేను ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నువ్వెవరు నాకు చెప్పడానికి అని మూర్ఖులు అవుతారంట ప్రజలు. ఒక్కొక్కసారి చెప్తున్నా వినపడుతున్నా ఇది నాకు కాదని వెళ్ళిపోతారంట, ఆధ్యాత్మికమైన అంధత్వంలో బ్రతుకుతారంట. దానికి కారణము రక్షకుణ్ణి అర్థం చేసుకోకపోవడమే. అందుకే దేవుడు అన్నాడు కదా, మొదటి కొరింథీలో అనుకుంటానండి, అక్కడ వాక్యం సెలవిస్తుంది, సారీ యోహాను సువార్త 6వ అధ్యాయంలో, నా యొక్క నేనే పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును, ఎవడేని నన్ను భుజించి నా యొక్క రక్తమును పానము చేస్తే తప్ప అంతిమ దినమున లేపబడడు అని అక్కడ వాక్యం క్లియర్గా సెలవిస్తుంది. 50 నుండి 56 వర్షాల వరకు మీరు చదవండి.
యోహాను సువార్త 6:56 వరకు చదవండి మీరు, అక్కడ ఉంది క్లియర్గా. మేత అనగా ఇది. రోజు పరలోక ప్రార్థనలో మనం అడుగుతుంది ఫుడ్ కళ్ళ ముందు పెట్టుకొని, అన్నం కళ్ళ ముందు పెట్టుకొని పరలోక ప్రార్థన చేస్తున్నామంటే బుద్ధి ఉందా నీకు నాకని అడగాలి యాక్చువల్లీ మన పిల్లలు. దానికి అర్థము దివ్య సప్రసాదం దొరికే కృపని అయ్యా. కరోనా టైం అర్థమైందా నీకు నాకు? దివ్య సప్రసాదం లేక ఎంతో మందికి బిడ్డలకి హీలింగ్స్ లేక, శ్వాస లేక చచ్చిపోయారు, ఆక్సిజన్ సిలిండర్లు దొరకక. ఆ బ్రతుకు మళ్ళా రాకూడదంటే బ్రతికి ఉన్న దినములన్నీ ఆల్రెడీ దేవుడు లెక్కించాడు కాబట్టి దివ్య సప్రసాదం అవైలబుల్ అవుతున్న ప్రతిరోజు కూడా దివ్య బలి పూజకు వెళ్ళడానికి మనం ప్రయాసపడాలి. టైం లేదనకు, టైం లేదనకు, జాగ్రత్త. దేవుడికి టైం ఉండదు పరలోక రాజ్యానికి పిలవడానికి. 10వ వచనం, దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనము చేయుటకు మాత్రమే వచ్చును. దొంగవాడు ఎప్పుడైనా దొంగిలించడానికి వస్తాడు. ఏం దొంగిలిస్తున్నాడు? నీ ఆత్మని దొంగిలిస్తాడు, నీ ఐశ్వర్యాన్ని దొంగిలిస్తాడు, సమస్తము దొంగిలిస్తాడు, శాంతిని దొంగిలిస్తాడు. కానీ నీకు నిజమైన ఆహారం పెట్టి పంపియడు. ఇది దొంగతనం అంటే. కానీ నేను జీవమునిచ్చుటకు, దానిని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. యేసయ్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు మనకి. ఆయనే జీవము మనలోకి వచ్చేసాడు. మరి ఇదంతా ఎందుకు జ్యోత్స్న అంటే చివరి వాక్యం చదివి ముగించేస్తాను, ఓకేనా? ఎక్కడుంది ఇదంతా నువ్వు చెప్పిందంతా? వర్గం గురించి ఎక్కడుంది, సంఘం గురించి ఎక్కడుంది అంటే చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనం. ఈ గొర్రెల దొడ్డికి చెందని, మనమందరం గొర్రెల కాపరులు, గొర్రె పిల్లలం, ఓకే? యేసయ్య మన గొర్రెల కాపరి. ఇప్పుడు మనం ఒక సంఘంలో ఉన్నాం, కథోలిక శ్రీ సభలో. ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలను నాకు కలవు, వానిని కూడా నేను తోడుకొని రావలయను, అవి నా స్వరమును ఆలకించును. అప్పుడు ఒకే మందయు ఒకే కాపరి ఉండాలి. Peter is the first pope in this world. He is our shepherd. ఒకే గొర్రెల కాపరి పీటర్, పేతురు గారు అయి ఉన్నారు మొట్టమొదటి పోప్. ఆ పోప్ ఏది చెప్తే మొత్తం ప్రపంచం మొత్తం మారుతుంది. వర్గంలో చెప్పింది నువ్వు నేను పట్టుకొని విన్నామనుకో, నిజంగా వర్గంలాగే అయిపోతాం. ఏసయ్య శరీరంలో భాగస్థం లేదు మనకి. ఏ యొక్క యోగ్యత ఉందని నువ్వు నేను తీసుకుంటున్నావు. వర్గంకి వెళ్ళొచ్చిన తర్వాత కథోలిక శ్రీసభ దగ్గరికి వెళ్ళి ఎంత ధైర్యం నీకు నాకు స్వీకరించడానికి ఏసయ్యని? అబద్ధపు మాటలు, అబద్ధపు తోడేలా మనం కపట కపట ఆలోచనలో ఉన్నాం మనం. దేవుడు బాధపడుతున్నాడు. ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలు ఉన్నాయి బిడ్డ నాకు, అయితే వాటన్నిటిని తీసుకొచ్చి నేను ఒకే కాపరి ఉండేలాగా చేస్తాను, ఒకే మందని చేస్తాను. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా నీ కృప చొప్పున ప్రతి వర్గస్థుడు యేసు నామములో నా తండ్రి అయ్యా ఇదిగో యేసయ్య ఈ యొక్క గొర్రెల కాపరి అయిన కథోలిక శ్రీ సభలోకి అడుగు పెట్టే కృపను ప్రతి బిడ్డకి దయచేస్తున్న దేవానికి స్తోత్రమయ. అనేక మంది వర్గాల గురించి మేము ప్రార్థిస్తూ మోకాల మీద ఉంటున్న తండ్రి ఎన్నో సాక్రిఫైసెస్, పెనెన్సెస్ చేస్తూ ప్రతి బిడ్డ కూడా కథోలిక శ్రీ సభలో ఉండాలి అని మేమందరం కూడా రోజు ప్రార్థించే జ్ఞానముతో మమ్మల్ని అందరూ నింపమని, తద్వారా ప్రపంచం మొత్తం శాంతితో ఉంటుంది తండ్రి. వర్గాలు లేనప్పుడు కొట్లాటలు ఎందుకు వస్తాయి? వర్గాలు విభజన లేనప్పుడు ఎందుకు బాధలు వస్తాయి? ఒకే మంద ఉంటే, ఒకే కాపరి ఉంటే, ఒకే రూలింగ్ ఉంటే క్రైస్తత్వంలో ఎందుకు విభజనలు, అపార్థాలు వస్తున్నాయి? కాబట్టి తోడేళ్ల చర్మముతో తిరుగుతున్నారు మన కళ్ళ ముందు. కాబట్టి అబద్ధ బోధనలు మనము వింటున్నాము. కాబట్టి అబద్ధానికి సత్యానికి లొంగకుండా మనం బానిసలుగా జీవించడానికి కారణము మన అంధత్వము, ఆధ్యాత్మికమైన అంధత్వం ఇది. Spiritual eyes we should open. ఈ కారణము చేతనే తండ్రి నన్ను ప్రేమించును, ఏలయన నా ప్రాణమును మరలా పొందుటకై దానిని దారపోయుదును. ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నాయంతట నేనే దారపోయుటకును దానిని మరలా తీసుకొనుటకు నాకు అధికారము కలదు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈరోజు మనందరికీ ఏం చెప్తున్నా అంటే, కేవలం కేవలం గొర్రెల కాపరి గురించే మాట్లాడాడండి పరిశుద్ధాత్మ దేవుడు. Thank you lord. వాక్యం ప్రిపేర్ అవ్వలేదు కానీ దేవుడు వామ్మో ఏంటిది అని భయపడ్డాను, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాలంటే సత్యం ఉంది ఇందులో. రక్షణ మార్గము, గొర్రెల కాపరి, నిజమైన మార్గము, సత్యమైన మార్గము, జీవమునిచ్చే మార్గము మన కనతలైన కథోలిక శ్రీ సభలో నిస్వార్థమైన పరిచర్య. ప్యాంటు షర్ట్లు కొనుక్కొని పిచ్చి వాళ్ళలాగా తిరగట్లేదు రోడ్ల మీద. అదే యాజక వస్త్రం తొడుక్కొని నిస్వార్థమైన పరిచర్య చేస్తున్న గురువు ఎక్కడా? వేరే వర్గాలు ఎక్కడా? ఒక్కటి చెప్తాను, చివరికి ఒక్కటి చెప్తాను. అదేంటంటే, no prophet can become a priest, but a priest can become a prophet. దీనికి అర్థం ఏంటంటే, ఏ గురువైనా ఒక ప్రవక్త కాగలడేమో కానీ ఏ ప్రవక్త ఒక గురువు ఇచ్చిన, ఒక గురువు అర్పిస్తున్న బలిని, దివ్యమైన యోగ్యమైన బలి పూజని అర్పించలేడు ప్రపంచవ్యాప్తంగా. అతను తప్పకుండా చేయలేడు అది. ఎందుకంటే దేవుడు అతనికి యోగ్యత ఇవ్వలేదు. Worthy, worthy is the lamb of God. యోగ్యమైన దివ్యమైన బలి విందుకి పిలువబడిన మీరందరూ ధన్యులు. ధన్యుల మనం అందరము కథోలిక శ్రీ సభలో ఉన్నందుకు. అయ్యా, నీవు నా ఇంట ప్రవేశించుటకు నేను పాపాత్మురాలయ్యా, యోగ్యత లేదయ్యా, కానీ ఒక్క మాట పలుకు, నా ఆత్మ స్వస్థత పొందుతుంది అంటున్నావే కానీ నా శరీరం స్వస్థత పొందుతుంది, నా కాళ్ళు స్వస్థత పొందుతాయి, నా అప్పుల బాధలు స్వస్థత పొందుతాయి అందట్లేవు. ఎందుకు? ఆత్మలో నువ్వు నేను వర్ధిల్లితే అన్ని విషయములు యందు మనం వర్ధిల్లుతాము కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. సత్యము మనల్ని స్వతంత్రుని చేస్తున్నాయి. ఇది మనం విన్నప్పుడు అనేక మందికి స్వస్థత జరుగుతుందండి. కానీ మీరు వినాలి, మనము వినాలి. వినగలిగిన చెవులు ఇచ్చినప్పుడు ఇది విన్నది మర్చిపోవద్దు.